ఇది ముప్పై ఎనిమిది size పంజాబీ డ్రెస్ కట్ చేస్తున్నాను. కొలతలు చెప్తాను చూడండి. ముందు ఈ క్రాసు ఏమైనా ఉన్నాయో అవి కట్ చేసుకోవాలి. కింద లూజు ఇరవై నాలుగు అంగుళాలు రావాలి. నేను ఇరవై ఆరు అంగుళాలు పెట్టుకున్నాను. రెండు అంగుళం కుట్టులో పోతుంది, అప్పుడు ఇరవై నాలుగు వస్తుంది.
అంగుళం ఖర్చు పెట్టారా?
డ్రెస్సు పొడవు ఈ అమ్మాయిది నలభై రెండు ఉందండి. నేను ఇంకో అంగుళం ఖర్చు పెట్టుకుంటున్నాను కింద పట్టి కుడతానికి. నలభై మూడు పెట్టి మార్కింగ్ చేస్తాను. నలభై మూడు, సంఖ ఐదున్నర అండి, నడుము సెంటర్ పదమూడు. ఇక్కడ సీట్ దగ్గర
ఇప్పుడు నడుము సెంటర్ పదమూడే పెట్టుకోవాలని ఎట్లా ఐడియా?
సుమారుగా అరంగుళం అటు ఇటుగా పెట్టుకోవచ్చు అండి. నేను ఈ అమ్మాయికి పదమూడు పెడుతున్నాను.
అంటే థర్టీ ఎయిట్ size అనా?
బాగా బాగా హైట్ ఉన్న వాళ్ళకి ఇంకొక అరంగుళం అంగుళం కింద దించుకోవచ్చు.
పదమూడున్నర పద్నాలుగు పెట్టుకోవచ్చా?
అట్లా ఈ పట్టారు.
ఈఎంఐ థర్టీ ఎయిట్ size కాబట్టి పదమూడు పెట్టారు.
ఈ సెంటర్ అండి, సైడ్ కట్స్ వస్తాయి కదా, పొడవులో సగం, నలభై రెండు పొడవు కనుక ఇరవై ఒకటి పెడుతున్నాను.
నడుము దగ్గర నడుము దగ్గర పాయింట్ అనేది అలా రావాలి. ఇప్పుడు డ్రాయింగ్ చేస్తారా?
డ్రాయింగ్ చేస్తున్నాను చూడండి.
ఇప్పుడు గీసే డ్రాయింగ్ షోల్డరా, పైన షోల్డరు, ఇదేమో సంక, ఇది ఇది నడుము సెంటర్, ఇది సీట్ కింద టక్స్లు సైడ్ వస్తాయి కదా.
ఇది షోల్డర్ వస్తుంది, నడుము సెంటర్ అండి, సీటు సైడ్ కట్స్ వస్తాయి కదా, ఆ సెంటర్ ఇది.
ఓకే,
షోల్డర్ ఈ అమ్మాయికి పద్నాలుగు పెడుతున్నాను, ఉండాలని చేసి ఆ క్లాత్ని. షోల్డర్ పద్నాలుగు పెడుతున్నాను. వెనకమాల కాలర్ వస్తుంది అందుకని పద్నాలుగు పెడుతున్నాను, లేకుంటే పన్నెండే సరిపోతుంది.
కాలర్ నెక్ డ్రెస్ ఇది. స్కూల్ యూనిఫామా?
స్కూల్ యూనిఫామ్. ఈ అమ్మాయికి చెస్ట్ ముప్పై ఆరు ఉందండి. ముప్పై ఆరు అంటే అండి ముప్పై ఆరులో సుఖం పద్దెనిమిది, పద్దెనిమిదికి ఒక అంగుళం కలుపుకుంటున్నాను. తొమ్మిది ఒకటి పది, ఒక అంగుళన్నర ఖర్చు పెడుతున్నాను. అప్పుడు పదకొండున్నర. ఇక్కడ పదకొండున్నర పెట్టా కదండి, నడుం సెంటరు పదిన్నర. ఇక్కడ పదకొండున్నర పెట్టా కదండి, ఇక్కడ పన్నెండు పెడుతున్నాను.
సైడ్ కట్స్ దగ్గర
ఖర్చు దగ్గర కొంచెం సీటు కదండి, అందుకని కొంచెం ఒక అరంగుళం ఖర్చు పెడుతున్నాను.
ఎదర మేడ ఆరు అంగుళాలు పెడుతున్నానండి ఈ అమ్మాయికి. ఇటు వచ్చేసి నాలుగున్నర పెడుతున్నానండి, రెండు.
స్క్వేర్ నెక్
స్పేర్ నెక్ కదండి, కాలర్ వస్తుంది, వెనక కాలర్ వస్తుంది.
ఆహా, ముందేమో రౌండ్ నెక్క.
ఇది మళ్ళీ వేరే మీకు కుట్టేటప్పుడు చూపిస్తాను ఆ కాలర్ ఎలా వస్తుందో. ఇప్పుడు కటింగ్ వర్క్
ఆహా, ఇప్పుడు ముందు మేడ స్క్వేర్ నెక్క రౌండ్ నెక్క?
స్పేర్ నెక్ అండి.
ముందు మేడ స్క్వేర్ నెక్.
అలా ఫ్రంట్ అండి,
ఇదల్లా front part.
Front part. Back part కూడా కట్ చేసినా మీకు మెడ కట్ చేసి చూపిస్తాను.
చెప్పు చెప్పు.
ఇప్పుడు సేమ్ ఫ్రంట్ ఎలా వేసుకున్నాము బ్యాక్ పార్ట్ కూడా అలాగే వేసుకున్నాము.
ఇప్పుడు ఏ డ్రెస్కైనా ఫ్రంట్ ఎట్లా కట్ చేస్తున్నావు?
ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకే సైజు వస్తుందండి. మనం కుట్టేటప్పుడు ఫ్రంట్ మేడ వేరు, బ్యాక్ మేడ వేరు అప్పుడు వస్తుంది. మనం కట్ చేసుకునేటప్పుడు సమానంగానే వస్తుంది. ఇలా సైడ్ కొంచెం క్రాస్ తీసుకోండి, ఎందుకంటే సైడు కిందకు జారినట్టుగా ఉంటుంది. అందుకని కొంచెం ఒక అంగుళం క్రాస్ తీసుకుంటే మనం అలా లేకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ డాట్స్ పెట్టుకోండి. ఇప్పుడు మీరు మెడ కట్ చేస్తున్నాను చూడండి. ఆరు అంగుళాలు పెట్టాను కదా,
ఇది ఫ్రంట్ నెక్.
రెండు ఇది వెనక నెక్ అండి. ఈ మెడ మనం మెడకు ఆనుకొని ఉంటుంది.
కాలర్ కాలర్ నెక్ మెడకు ఆనుకొని ఉంటుంది.
దీనికి కాలర్ వస్తుంది, ఇక్కడ వరకు కాలర్ వస్తుంది. అది మళ్ళీ కుట్టేటప్పుడు చూపిస్తాను నేను, అక్కడ వరకు వస్తుంది. మరి వేసుకునేటప్పుడు డ్రెస్సు వేసుకోవడానికి తల పట్టదు కనుక ఎదర బటన్స్ పెడుతున్నాను. ఆ బటన్స్కి ఏడు అంగుళాలు కిందకి దించుతున్నాను పట్టి. దీనికి రెండు బటన్స్ వస్తాయండి. ఇదండి బాడీ తయారైపోయింది, కటింగ్ అయింది. ఈ హ్యాండ్స్ కట్ చేస్తాను. ముందు ఈ క్రాసులు తీసేద్దాం. ఈ అమ్మాయి చెస్ట్ ముప్పై ఆరు ఉందండి, నాలుగో వంతు తొమ్మిది.
అంటే చెస్ట్ని బట్టి హ్యాండ్ వస్తుందా?
చెస్ట్ని బట్టి వస్తాయండి అసలు ఈ కొలతలు. చెయ్యి లూజు పన్నెండు ఉందండి, ఒక అంగుళన్నర ఖర్చు పెడుతున్నాను. పదమూడు అంగుళాల పొడవు, సంక క్రాస్ మూడున్నర అంగుళం
ఇప్పుడు ఒక నిమిషం.
చేస్తున్నాను. అదే ఎలా ఉందో ఒకసారి చూసుకుందాం. కొంచెం తగ్గింది, అది కట్ చేస్తాం. ఇప్పుడే సైజ్ చూసుకుంటే అండి, కుట్టేటప్పుడు ఇవన్నీ ఏం చూసుకోకుండా మనం ఊరికే టిచ్చింగ్ చేసేసుకోవచ్చు.
తర్వాత ఫ్రంట్ కొంచెం క్రాస్ తీస్తున్నాను, లూజ్ రాకుండా ఉంటుంది.
ఎదురు సంక.